Comprehensive medical camp ఒక చక్కని ఆలోచన. డిపార్ట్మెంటు, ఆ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న అందరి ఆ కుటుంబాలను కాపాడుకునే బాధ్యత మన అందరిపైన ఉంది. ఈరోజు ఐఎంఏ సౌజన్యంతో, ఇండియన్ డెంటల్ అసోసియేషన్ సౌజన్యంతో, మా ఎంఎన్జే క్యాన్సర్ హాస్పిటల్ సహకారంతో హెల్త్ శాఖ, పోలీస్ శాఖ ఇద్దరు కలిపి ఈ కాంప్రహెన్సివ్ హెల్త్ క్యాంపు నిర్వహించడము, మా టీజేఏసీ చైర్పర్సన్ చెల్లెలు నిర్మలమ్మ గారు, మా కలెక్టర్ ప్రావీణ్య గారు, క్యాంప్కు విచ్చేసిన పోలీస్ అధికారులు, వారి కుటుంబ సభ్యులు, పాత్రికేయ మిత్రులారా, ఆరోగ్యము, వైద్యము, విద్య ప్రభుత్వాలు వచ్చినా పోయినా మారినా ఇది చేసినా ఎప్పటికీ ప్రమాణాలు, సేవా దృక్పథంతో రెండు శాఖలు పనిచేస్తాయి, చెయ్యాలి ప్రమాణాలతోటి, ఒక కమిట్మెంట్ తోటి. ఏ శాఖలు అంటే ఒకటి విద్య, ఒకటి వైద్యం. సమాజ భద్రత, సమాజాన్ని కాపాడాలి, రాజ్యాంగాన్ని, వ్యవస్థని, పౌరులని కాపాడి ఒక మార్గంలో నడిపించే బాధ్యత పోలీస్ శాఖది. ఈరోజు కానీ లేదా ఇది క్యాన్సరే కానీ ట్రామాలే కానీ రకరకాల విభాగాలలో ప్రభుత్వం ఈ ఆరోగ్య వ్యవస్థని బలోపేతం చేయాలని ఒక ఆలోచనతోటి ముందుకు పోతున్నారు. దీనిపైన ఈరోజు మీరు పెట్టిన కాంప్రహెన్సివ్ హెల్త్ క్యాంప్ అనేది చాలా చక్కది. Awareness is very important regard to responsibility, with regard to accountability. We are responsible citizens. We are accountable to the society. For every common a quality education, a safe health is the most important thing. Plus the social security.
ఆ దిశగా ఈ ప్రభుత్వము కృషి చేస్తున్నది. ఈ మధ్యలో మనం మెడికల్ కాలేజ్ ఓపెన్ చేసుకున్నాము. అదే రకంగా జోగిపేటకు నర్సింగ్ కాలేజు, జోగిపేటకు పెద్ద హాస్పిటల్, సుమారు ఆరు పిఎస్సిలు, ఒక సిఎస్సి, రెండు సిఎస్సిలు తెల్లాపూర్కు, వట్టిపల్లికి సిఎస్సి, ప్రైమరీ హెల్త్ సెంటర్లు. అవసరం ఉన్న జాగ్రత్త ఆలోచన ఏంది అంటే ప్రతి సబ్ సెంటర్కు ఇంకో సబ్ సెంటర్ మధ్యలో కేవలం మూడు కిలోమీటర్ డిస్టెన్సే ఉండాలి. ఒక సబ్ సెంటర్కు పిఎస్సికు కనీసం ఐదు ఆరు కిలోమీటర్ల ఏడు కిలోమీటర్ డిస్టెన్స్ ఉండాలి. ఒక పిఎస్సికి సిఎస్సికు కనీసం ఓ పన్నెండు కిలోమీటర్ డిస్టెన్స్ ఉండాలి. ఒక సిఎస్సికి ఓ ఏరియా హాస్పిటల్కు ఇరవై కిలోమీటర్ డిస్టెన్స్ ఉండాలి. ఒక ఏరియా హాస్పిటల్కు జీజీహెచ్కు యాభై కిలోమీటర్ డిస్టెన్స్ ఉండాలి. ఈ దిశగా మ్యాపింగ్ చేసుకొని మన ప్రజలకు, they are not the patients of the government, they are the customers of the government. So it's the responsibility of the government to take care of their health. అన్ని రకాలుగా అన్ని రకాలుగా ఆరోగ్య ఫెసిలిటీస్, సౌకర్యాలు అందియాలి. రాబోయే కాలంలో ఈరోజు ఎలాగైతే ఆరోగ్యశ్రీ ద్వారా ఆరోగ్య భద్రత, ఆరోగ్యశ్రీ ఎంప్లాయ్మెంట్ హెల్త్ స్కీమ్ ఉన్నదో, ఆరోగ్యశ్రీ ద్వారా ప్రభుత్వమే బాధ్యతలు చేపట్టాలి. ఎక్కడెక్కడైతే మాకు ఎక్విప్మెంటే కానీ, హెచ్ఆర్ఏ కానీ, ఇన్ఫ్రానే కానీ తక్కువ ఉందో ఆ ఎక్విప్మెంట్, ఆ ఇన్ఫ్రా, హెచ్ఆర్ని పెంచుకుంటూ రకరకాల వ్యాధులకు గురవుతున్నాము. అది మనకు అర్థం కాదు. ప్రభుత్వ ఆలోచన ఏంటి అంటే గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణ ప్రాంతాల వరకు ఈ ఆరోగ్య వ్యవస్థను ప్రైమరీయే కానీ, సెకండరీయే కానీ, లేదా టెరిషరీ కానీ ఈ మూడు స్థాయిలలో వ్యవస్థను బలోపేతం చేయాలి. సామాన్యుడికి ఇబ్బంది కాకుండా చక్కటి వైద్య సేవలు అందించాలి అనే ఒక తపన, ఒక ఆలోచన, ఒక విజన్ మా ప్రభుత్వానికి ఉన్నది. ఇందులో ప్రధానంగా నేను స్టడీ చేసింది ఏంటంటే గ్రామీణ ప్రాంతాల్లో ఆరోగ్యం ఏ రకంగా కాపాడుకోవాలనే అవగాహన తక్కువ ఉంటుంది. నలభై ఏళ్ళు దాటినాయి, నలభై ఏళ్ళు దాటినాయి, కొన్ని వ్యసనాలు, నిర్లక్ష్యత, ఇవన్నిటితో కూడి ఒక స్టేజ్ తర్వాత మనం స్క్రీనింగ్కి పోతాం. ఆ స్టేజ్లో స్క్రీనింగ్కి పోతే అప్పుడు మనకు అర్థమవుతుంది, డాక్టర్ చెప్తే నువ్వు రెండో స్టేజ్లో ఉన్నావు క్యాన్సర్ అని చెప్పేసి.
కొన్ని ట్రీట్మెంట్స్, సర్జరీస్ అన్ని సెకండరీ లెవెలే కానీ టెరిషరీ లెవెల్ కానీ ఉంటాయి. కానీ తొంభై శాతం ట్రీట్మెంట్ అనేది జిల్లా స్థాయిలో జరిగిపోవాలి. ప్రతి జిల్లాకు మెడికల్ కాలేజీ కానీ ప్రతి జిల్లాకు కనీసము నాలుగు వందల పడక పడకల హాస్పిటల్, ఎంసిహెచ్, సిసిబి, సుమారు నూట నలభై టెస్టులు, ఉచితంగా డ్రగ్స్, డయాలసిస్ సెంటర్. ప్రభుత్వ ఆలోచన. You take the ప్రభుత్వమే ప్రజలకు సేవ చేసే దిశగా మా ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పి మీకు తెలియజేస్తూ, మీరందరూ కూడా ఆరోగ్యంగా మీ బాధ్యతలతోటి మీ మీ భద్రం మా భద్రం, మా భద్రం మీ భద్రము, మీరందరూ కూడా చక్కగా ముందుకు పోవాలి. ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వము మీకు బాధ్యతగా ఉంటుందని తెలియజేస్తూ ఈ చక్కటి ప్రోగ్రామ్ని నిర్వహించిన మా మా డిస్ట్రిక్ట్ పోలీస్, మా ఐఎంఏ బృందమే కానీ అందరూ కూడా మరొకసారి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటారు.